Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటిపైన తగ్గాయా పెరిగాయా అనేది. ఈరోజు వచ్చేసి పన్నెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శని ఆదివారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల మూడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.